హాయ్, నేను మీ శ్రీవాణిని. మన ఛానల్ పేరు వచ్చి GitaAmrutam. ఈరోజు మీ ముందు తీసుకురాబోయే వీడియో భగవద్గీత పుస్తకంలో ఫస్ట్ అధ్యాయంలో 38వ శ్లోకం దగ్గర నుంచి 42వ శ్లోకం వరకు చెప్తూ ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వస్తున్నాను. నా ఈ వీడియోని చివరి వరకు చూసి నేను చెప్పిన ఈ శ్లోకాలకు అర్థం ఎలా ఉందో చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ ఇప్పుడే చూసే కొత్త వాళ్ళు అయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి కొత్త నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు 38, 39వ శ్లోకం చెప్తాను. ఇప్పుడు 38వ శ్లోకం చెప్తాను. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. ఇప్పుడు 39వ శ్లోకం చెప్తాను. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. ఈ రెండు శ్లోకాలు అర్థమయ్యే విధంగా రెండు ముక్కల్లో చెప్తాను. ఓ జనార్దన, లోభముచే ఆవరింపబడిన హృదయములు గల వీరందరూ కుల సంహారమునందు కాని బంధువులతో కలహమునందు కాని దోషమును కాంచుకున్నను వంశనాశమునందు దోషమును కాంచగలిగిన మేమెందుకు ఇట్టి పాపకార్యములందు నియుక్తులను కావలెను? ఇప్పుడు ఈ శ్లోకాలకు అర్థం చెప్తాను. ప్రతిపక్షం వారు ఆహ్వానించినప్పుడు క్షత్రియుడు యుద్ధము చేయుటకు గాని జూదమాడుటకు కాని నిరాకరింపరాదు. కానీ అట్టి నియమమును అనుసరించి అర్జునుడు యుద్ధము చేయుటకు నిరాకరింపరాదు. ఎందుకనగా అతను దుర్యోధని పక్షము వారిచే యుద్ధమునకు ఆహ్వానింపబడెను. ఈ సందర్భమున అట్టి సవాలును వలన కలిగెడి ప్రభావములు ప్రతిపక్షం వారు గుర్తింపలేకున్నారని అర్జునుడు భావించెను. కానీ అర్జునుడు ఆ దుష్ఫలితములను చూడగలుగుటచే ప్రతిపక్షం వారి ఆ సవాలును అంగీకరింపలేకపోయెను. ఫలితం మంచిదైనచో నియమములను ఖచ్చితంగా పాటింపవచ్చును. కానీ ఫలితం విరుద్ధమైనప్పుడు నియమములకు కట్టుబడచాలరు. ఈ విధమైన మంచి చెడులను ఆలోచించియే అర్జునుడు యుద్ధం చేయరాదని నిశ్చయించెను. ఇప్పుడు 40వ శ్లోకం చెప్తాను. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. ఈ శ్లోకం అర్థమయ్యే విధంగా రెండు ముక్కల్లో చెప్తాను. కులక్షయం వల్ల శాశ్వతమైన వంశాచారములు నశించిపోవును. ఆ విధముగా వంశమున మిగిలిన వారు అధర్మ వర్తనులగుదురు. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం చెప్తాను. వంశం నందలి వారు సక్రముగా వృద్ధి నొంది ఆధ్యాత్మిక విలువలను సంపాదించుటకు తోడ్పడు అనేక ధర్మాచరణలు సంప్రదాయములు వర్ణాశ్రమ వ్యవస్థనందు ఏర్పరచబడినవి. జననం మొదలు మరణం వరకును గల అట్టి అనేక సంస్కారములకును
వంశంలోని పెద్దలు బాధ్యతలు వహిద్దురు.
కానీ అట్టి పెద్దలు అంతరించినచో అట్టి సంస్కారములు ఆ వంశంలో నిలిచిపోవును. ఆ వంశంలో యువత అధర్మ మార్గమును అవలంబించుటకు అవకాశం కలదు. అంతేకాకుండా ఆధ్యాత్మిక ముక్తిని సాధించు అవకాశమును కూడా వారు కోల్పోవుదురు. కనుక ఏ ప్రయోజనము కొరకునైనను వంశంలోని పెద్దలను సంహరించుట తగదు. ఇప్పుడు 41వ శ్లోకం చెప్తాను. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. ఇప్పుడు ఈ శ్లోకం అర్థమయ్యే విధంగా రెండు ముక్కలు చెప్తాను. ఓ కృష్ణ, వంశమునందు అధర్మవాదము ప్రబలమవుట చేత కుల స్త్రీలు కులటలు అగుదురు. ఓ వృష్టి వంశ సంజాతుడా, అట్టి కుల స్త్రీలు పతితలైనచో అవాంఛనీయ సంతానము ఉత్పన్నమగును. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం చెప్తాను. జీవితమునందలి శాంతి సౌభాగ్యములకు మరియు ఆధ్యాత్మిక ఉన్నతికి మానవ సంఘములందలి సత్ప్రవర్తన కలిగిన జనులే మూలాధారం. దేశం మరియు సమాజము ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధించుటకు వీలుగా సంఘములోని జనులు సత్ప్రవర్తనలగునట్టుగా వర్ణాశ్రమ ధర్మములు ఏర్పాటు చేయబడినవి. అట్టి ఉత్తమ పౌరులు జన్మించుట స్త్రీల ధర్మవర్తనము మరియు ప్రాతిపత్యంపైనే ఆధారపడి ఉండును. బాలుడు సులభంగా తప్పుదారి పట్టుటకు అవకాశమున్నట్లుగానే స్త్రీలు కూడా పతనమవుటకు అవకాశములు అధికముగా నుండును. కనుకనే పిల్లలకు స్త్రీలకు కూడా కుటుంబంలోని పెద్దల సంరక్షణ అవసరము. స్త్రీలు వివిధ ధర్మాచరమునందు నెలకొండుట ద్వారా వారి దృష్టి పెడదారి పట్టకుండును. చాణక్య పండితుని అభిప్రాయము ననుసరించి స్త్రీలు సాధారణముగా గొప్ప వివేకవంతులు కానందున వారు విశ్వసింపదగినవారు కాదు. కనుకనే స్త్రీలను ధర్మకార్యమునకును సంబంధించిన వివిధ వంశాచారములో నిమగ్నులను చేసినచో వారి పాతివ్రత్యము మరియు భక్తి వలన వర్ణాశ్రమ పద్ధతిని పాటించుటకు యోగ్యులైన ఉత్తమ సంతానము జన్మించును. అట్టి వర్ణాశ్రమ ధర్మము విఫలమైనచో సహజముగానే స్త్రీలు కట్టుబాట్లను విడిచి పురుషులతో విచ్చలవిడిగా కలియుదురు. దానితో అవాంఛనీయ సంతానము ఉత్పన్నమగుతూ వ్యభిచారం ప్రబలమగును. సంఘమున బాధ్యతారహితులైనట్టి వ్యక్తులు వ్యభిచారమును ప్రోత్సహించుచుండును. మానవ సంఘమున అవాంఛనీయ సంతానము పెచ్చుపెరిగి యుద్ధములకును మరియు అశాంతికిని దారితీయును. ఇప్పుడు 42వ శ్లోకం చెప్తాను. సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. ఇప్పుడు ఈ శ్లోకం అర్థమయ్యే విధంగా రెండు ముక్కలు చెప్తాను. అవాంఛిత సంతానం వృద్ధి అవుట చేత కుటుంబము వారికిని, కుటుంబ ఆచారము నాశనము చేసిన వారికిని నరక జీవితము సంప్రాప్తించును. పిండోదక క్రియలు సంపూర్ణముగా నిలిపివేయబడుటచే అట్టి అధర్మ కుటుంబములకు చెందిన పితరులు పతనము నొందుదురు. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం చెప్తాను. కర్మకాండకు సంబంధించిన విధులను అనుసరించి వంశంలోని పితరులకు నియమానుసారంగా పిండోదక ప్రదానముతో పితృతర్పణములు చేయవలసిన అవసరం లేదు. విష్ణువును ఆరాధించుట ద్వారా ఈ పిండోదక ప్రదానము జరపబడును. ఎందుకనగా విష్ణు భగవానునికి అర్పించిన ఆహారము ప్రసాదముగా స్వీకరించుట చేత సమస్త పాపఫలములు నశించును. కొన్ని మార్లు పితరులు వివిధ రకాల పాప ఫలితమును అనుభవించుచుండవచ్చును. మరికొన్ని మార్లు వారికి తిరిగి స్థూలదేహమును లభింపక భూతప్రేతములుగా సూక్ష్మదేహం వందే బలవంతంగా నిలవవలసి వచ్చును. కానీ వారి సంతానం వారికి భగవత్ ప్రసాదమును అర్పించినచో ఆ పితరులు భూతప్రేత రూపముల నుండి మరియు ఇతర దుర్భర జీవిత పరిస్థితుల నుండి విడుదలను పొందగలుగుదురు. పితరులకు అట్లు సహాయం చేయుట ఒక వంశాచారము. వాస్తవమునకు భక్తియుక్త సేవ యందు నెలకొనిన వారు అట్టి కర్మకాండలను తప్పక చేయవలెను. కానీ భక్తియుక్త సేవ యందు నెలకొనని వట్టి వారు అట్టి కర్మలను చేయనవసరం లేదు. కేవలం భక్తియుక్త సేవ యందు నెలకొనుట ద్వారానే మానవుడు తమ వేల కొలది పితృదేవతలను వారు అనుభవించు అన్ని రకాల దుఃఖముల నుండి విముక్తులను చేయగలుగుదురు. ఈ విషయమే శ్రీమద్భాగవతమునందు ఇట్లు చెప్పబడినది. దేవర్షి భూతాత్మున పితృణాం కింకరో నాయచ్ మునించ రాజన్ సర్వాత్మనాయః శరణం శరణ్యం గతో ముకుందం పరిహృత్య కర్తుం. సమస్త ధర్మములను విడిచి ముక్తి నొసంగెని ముకుందుని పాదారవిందములను ఆశ్రయించిన వాడు మరియు తాను చేపట్టిన భక్తి మార్గమునందు పూర్తి శ్రద్ధను కలిగినట్టి వ్యక్తికి దేవతల పట్ల, ఋషుల పట్ల, కుటుంబం పట్ల, పితృదేవతల పట్ల ఎట్టి విధులు గాని బాధ్యతలు గాని లేవు. అతడు వారికి రుణపడి ఉండడు. దేవాది దేవునికి భక్తియుక్త సేవ చేయటం ద్వారా అట్టి బాధ్యతలన్నీ సహజంగానే నిర్వర్తింపబడును.
నేను చెప్పిన ఈ శ్లోకాలకు అర్థం మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. నా ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ. నా ఛానల్ ఇప్పుడే చూసే కొత్త వాళ్ళైతే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి కొత్త నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. నా ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. నేను మీ శ్రీవాణిని. మన ఛానల్ పేరు వచ్చి గీతామృతం.